వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
ఈ రోజు లక్షెట్టిపేట మున్సిపాలిటీలో BRS పార్టీ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు పాల్గొని మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి మాట్లాడుతూ, మున్సిపల్ ఎన్నికల్లో పదిహేను వార్డుల భాగంగా పది మంది సభ్యులను ఈ రోజు అధికారికంగా ప్రకటించాము అని, మిగతా ఐదు మందిని రేపు ప్రకటిస్తామని దివాకర్ రావు తెలిపారు. అంతేకాకుండా ఈ రోజు పలు వార్డుల ప్రజలు BRS పార్టీలో చేరారు. మున్సిపల్ అభివృద్ధి అంటే అది BRS పార్టీతోనే సాధ్యమని, ఈసారి కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తే మళ్ళీ అభివృద్ధికి ముందుంటామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Nalmas Kantaiah, vice chairman Poleti Srinivas, Mettu Raju, Mailaram Sudhakar మరియు తదితరులు పాల్గొన్నారు.
తెలియజేస్తున్నాము. గతంలో BRS ప్రభుత్వంలో లక్షెట్టిపేట మున్సిపాలిటీలో ఐదు సంవత్సరాలుగా మరి మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్గా అధికార పార్టీలో ఉండి ఆనాడు లక్షెట్టిపేట పట్టణంలో వీలైనంత మేరకు అన్ని విధాల పట్టణాన్ని అభివృద్ధి తీసుకుపోయే దిశలో పనిచేయడం జరిగింది. సాధ్యమైనంత వరకు లక్షెట్టిపేటలో అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, ప్రతి ఒక్కరికి చేరే విధంగా కృషి చేయడం ఆనాడు. అదే బాటలో మరి రాబోయే రోజులలో మరి లక్షెట్టిపేటను మళ్ళీ మనము అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి అందరు ప్రజలందరూ సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇవాళ మరి లక్షెట్టిపేట మున్సిపాలిటీ ఈ సంవ ఈసారిగా మరి ఎస్సీ రిజర్వేషన్ కావడం, తద్వారా మరి కొన్ని సందర్భాలలో మేము ఈ యొక్క ఎన్నికలలో ప్రత్యక్షంగా పాల్గొనలేకపోవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ లక్షెట్టిపేటలో మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా అన్ని వేళలా అందుబాటులో ఉండుకుంటూ ఈనాడు ఏదైతే మా అధిష్టానం నిర్ణయం మేరకు వారు ఎవరినైతే అభ్యర్థులను ప్రకటిస్తారో వారందరికీ అభివృద్ధి, వాళ్ళందరి యొక్క గెలుపుకు కృషి చేసి తప్పకుండా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో మళ్ళీ బీవై BRS వశం చేసుకుంటామని చెప్పి ప్రజలందరి ఆశీస్సులతో తప్పకుండా మరి మున్సిపాలిటీలో మంచి పరిపాలన అందించే దిశగా, ప్రజలందరికీ అందుబాటులో ఉండేటువంటి పరిపాలన అందించే దిశగా, ఎక్కడ కూడా డమ్మీ పరిపాలన లేని దిశగా ఎవరైతే వ్యక్తి ఉన్నారో వారు నేరుగా పరిపాలించేటువంటి సదర్థంతో ఈ యొక్క పరిపాలన కొనసాగించే దిశగా ఈనాడు ఈ BRS ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. కావున లక్షపేట మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా గతంలో మేము వారికి అందుబాటులో ఉన్నటువంటి సమయాలను కానివ్వండి, అభివృద్ధి చేసినటువంటి పథకాలను కానివ్వండి, అభివృద్ధి చేసినటువంటి పనులను కానివ్వండి పరిశీలించి మళ్ళీ తప్పకుండా లక్షపేట మున్సిపాలిటీలో BRS ప్రభుత్వానికి, BRS యొక్క పార్టీకే మున్సిపాలిటీని పట్టం కట్టాలని చెప్పేసి ప్రజలందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.
అంతేకాదు, మరి లక్షెట్టిపేట మున్సిపాలిటీ అభివృద్ధి చెందాలంటే ఒక అనుభవమైన నాయకుడు కూడా ఉండాలి. మరి ఆ అనుభవమైన నాయకులు ఎక్కడున్నారు, ఎవరికి అందుబాటులో ఉండే నాయకులు ఉన్నారు, ఎక్కడికి పోతే పని అవుతుంది, ఎవరి
సంవత్సరాలు పాలన చేసినటువంటి సందర్భాలు, మరి ఎన్నో విధాలుగా డెవలప్మెంట్ చేసినటువంటి సందర్భాలు, రోడ్సే కావచ్చు, ఈ హాస్పిటలే కావచ్చు, ఇంటర్గేట్ మార్కెటే కావచ్చు, ఇటువంటి పరిస్థితుల్లో ఎన్నో రకాల మనం డెవలప్ చేసినటువంటి సందర్భాలు, వాడ వాడకల్లా కరెంటే కావచ్చు, చెత్తే కావచ్చు, ఎన్నడైనా వర్షాలు కొట్టి ఎన్ని సందర్భాలైనా కష్టం వచ్చినా కానీ మనం ఆదుకున్నటువంటి సందర్భాలు, అఫీషియల్గా కానీ మేము పొలిటికల్గా కానీ మేము అందరం కలిసి మా సభ్యులు మేము అన్ని విధాల కొత్తగా ఏర్పడినటువంటి ఇటుకలే కావచ్చు, మోదలే కావచ్చు, భూత్కూరు గంపలపల్లి కావచ్చు, ప్రతి వాళ్లకు అందుబాటులో ఉండి ప్రతి చిన్న విషయానికి కూడా చేసినటువంటి సందర్భాలు ఒక చైర్మన్ పద్ధతిలో మా సభ్యులు కానీ వైస్ చైర్మన్ కానీ అందరం కలిసి ఒక నిమిషంలో పనిచేసినటువంటి సందర్భాలు. ఇవాళ హాస్పిటల్ నేనే చేసిన అంటారు. అన్నిటికీ ఇప్పుడు ఇటుకాల నుంచి రోడ్డు కావచ్చు, జిమ్ములే కావచ్చు, ఏదైతే మనకు గోదావరి గోదావరి తీరంలో ఉన్నటువంటి రోడే కావచ్చు, మిషన్ కంపౌండ్ రోడే కావచ్చు, గర్ల్స్ స్కూల్ రోడే కావచ్చు, రకరకాలుగా రోడ్స్ చేసినటువంటి సందర్భాలు. మరి పార్టీ ఇరవై ఐదు కోట్ల ఫండ్స్ పెట్టి ఆనాడు ఫండ్స్ వచ్చి అప్రూవ్ అయినాక కూడా ప్రభుత్వం మారినప్పుడు అవన్నీ క్యాన్సిల్ చేయడం, అదేవిధంగా రోడ్ వైండింగ్ ఎక్కడైతే మనకు సిమెంట్ రోడ్లు పడ్డాయో అక్కడ ఎటు రెండు ఫీట్లు మూడు ఫీట్లు వైండింగ్లా చేసి వెహికల్స్ కానీ మనుషులు కానీ పోయే రీతిగా ఇద్దరు రెండు వెహికల్స్ పోయేటువంటి సందర్భాలు ఇలా పదకొండవ వార్డులో చేసినటువంటి సందర్భాలు. ఇంకా మిగతా ఇరవై ఇరవై ఐదు లక్షల ఫండ్స్ ఉండే ఆ ఫండ్స్ కూడా ఏదైతే ప్రభుత్వం వచ్చినాక మీరు ఒక్క డబ్బు కూడా ఒక్క పైసా కూడా తీసుకోరా తీసుకోరు, మీరు పనిచేస్తే బిల్లు కూడా తీసుకోరు అనే సందర్భాలు చెప్పినటువంటి పార్టీ వాళ్ళు ఏదైతే కాంగ్రెస్ వాళ్ళు చెప్పారో ఆనాడు కాంగ్రెస్ ఏ ఏదైతే కాంట్రాక్టర్స్ కూడా వెనక వెనకబాటు పోయి ఫండ్స్ అన్నీ పనులన్నీ ఆపినటువంటి సందర్భాలు. అదేవిధంగా ఈనాడు దాదాపు పదిహేను వార్డులలో అందరము ఏదైతే క్యాండిడేట్లను ఏర్పరచుకోవడం జరిగింది. ఇవాళ దాదాపు తొమ్మిది మంది పది మందిని డిక్లేర్ చేయడం జరుగుతుంది. మిగతా కూడా వన్ టూ డేస్లో కూడా చేస్తామని చెప్పి మరి గౌరవ.
ఈ సర్పంచుల ఎన్నికలు యాభై ఆరు కన్నా ఎక్కువ రాలేదు. గతంలో ఆనాడు సర్పంచ్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ తొంభై శాతం వచ్చింది. తొంభై శాతం ఆనాడు సర్పంచ్ గెలిచారు. ఒక ప్రాంతం ఈ ప్రాంతం కాదు. వాళ్ళకి వ్యతిరేక భావం తెలిసిపోయింది. అసలు వాస్తవంగా వ్యతిరేక ఇప్పుడు మండలంలో ఇంకా బాగా ఘోరంగా మాకు ఓటు రాదని తెలుసుకున్నారు వాళ్ళు. కానీ మండలాల కన్నా మున్సిపాలిటీనే ఎక్కువ తెలివివంతులు, ఎంతోమంది పేదలు ఇక్కడ ఉంటారు కాబట్టి ఇంకా మండలాల కన్నా పట్టణ ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేక భావం ఉంది.
ఉద్దేశం వల్ల మనం చూస్తున్నాం దాదాపు ఇవాళ మంచి ఈ లక్ష్మణ్ మున్సిపల్ పరిధిలో ఒక మూడు వేల మంది పెన్షన్దారులు ఉన్నారు. ఇక్కడ మూడు వేల మంది పెన్షన్దారులు ఉన్నారు. మూడు వేల మందికి దాదాపు వాళ్ళు ఏమన్నారు, రెండు నాలుగు అన్నారు, నాలుగు ఆరు అన్నారు. ఇరవై ఐదు నెలలు అయింది. వాళ్ళకు కోపం ఉంది, దాని అనుమానం లేదు. ఎందుకంటే మాకు గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ బాండ్ పేరు రాయించుకొని రిలీజ్ చేశారు, మేము ఇస్తామని విత్ ఇన్ the December మాసంలో. దాదాపు ఇరవై ఐదు నెలలు అయింది, ఇవ్వలేకపోయారు. ఇలా ప్రతి పెన్షన్దారు ఇలా కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ఉన్నారు మొదటిది. రెండో మాటల్లా మహిళలకు, పెళ్ళైన మహిళలకు భర్తకు పెన్షన్ లేకపోతే పేదత్వం ఉంటే ఇరవై ఐదు వందలు అన్నారు. దాదాపు అది కూడా ఇవ్వలేదంటే అర్థం చేసుకోండి, అది కూడా ఇవ్వలేదు కదా, ఇవ్వలేకపోయారు. అదొక అరవై వేల పైన అయితే ఒక్కొక్క మనిషి. ఇక్కడ గ్రామాలు ఉన్నాయి, ఇక్కడ మోదలు ఉన్నది, ఇటుగాలు ఉన్నది, పూతుకుని లక్ష్మణ్ గ్రామాలు. ఒక రైతు బంధు ఎగబెట్టారు, ఇంకా రైతు బంధు ఇవ్వలేదు. ఒక పెన్షన్ కూడా ఎగబెట్టారు, ఒక నెల పెన్షన్ ఎగబెట్టారు, రైతు బంధు ఒక నెల ఎగబెట్టారు, ఇంకా ఇప్పటికి ఇవ్వలేదు. ఒకసారి మూడు ఎకరాలకు ఇచ్చారు, రైతు బీమా కూడా ఇవ్వని సందర్భాలు. అంటే రైతులతో కూడుకున్న మున్సిపాలిటీ ఇది, ఇది కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉన్నారు. రెండు లక్షలు ఇస్తామన్నారు, అది ఆయన అనౌన్స్ చేసిన ఎన్నికల ముందు, అది కూడా ఇవ్వలేకపోయారు. అంటే ఇన్ని వ్యతిరేక భావాలు, ఇంకా కౌలు రైతుని, ఇంకా మహిళలకు స్కూటీలని, నిరుద్యోగ ఇవన్నీ చెప్పారు.
తులం బంగారం అని
తులం బంగారం, ఒక ఒక పెద్ద మనిషి ఏమన్నా, కాంగ్రెస్ పెద్ద మనిషి ఏమన్నాడంటే, ఏ బంగారం ధర పెరిగింది కదా బంగారం లేదన్నాడు. స్వతహాగా స్వతహాగా అన్నాడు ఒక సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ నాయకుడు అంటే హనుమంతు హనుమంతరావు గారు. అంటే అర్థం చేసుకోండి, అన్న మాట నిలబెట్టుకొని కాంగ్రెస్ పార్టీకి రేపు ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో నూటికి నూరు శాతం లక్షపేటలో గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్న మాట కూడా చెప్పడం జరుగుతుంది. మా పా గత పదేళ్లలో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వీళ్ళు ఉన్నారు చైర్మన్గా, వైస్ చైర్మన్. ఎన్ని ఫండ్స్ పట్టుకొచ్చినామని పట్టణ ప్రగతి, that is important. పట్టణ ప్రగతి ప్రతి నెల డబ్బులు వచ్చే కార్యక్రమం. ఇలా జీతాలు ఇవ్వలేని పరిస్థితి, ఇలా జీతాలు ఇవ్వలేని పరిస్థితి. అంటే పట్టణ ప్రగతి లేదు, పల్లె ప్రగతి లేదు. పట్టణ ప్రగతి ఉంటే మనకు వచ్చినా రాకున్నా, ట్యాక్స్ వచ్చినా రాకున్నా దానితోటి మనం డెవలప్ చేసే అవకాశం ఉంటే అది అది పోయింది, అవకాశం లేదు. మనం చూస్తున్నాం ఇప్పుడు రెండేళ్లలో మున్సిపల్ నుంచి ఏం పని టేకప్ చేసినండి, ఇరవై ఐదు నెలల్లో మున్సిపల్ నుంచి ఏం టేకప్ చేసింది చెప్పండి. మేము చాలా పట్టణ ప్రగతితో చాలా బ్రహ్మాండంగా చేసాం. చేసే దిశగా ఈ మా మా రేపు ఏర్పడబోయే మా కమిటీ ఉంటుందని చెప్తూ మరి అనౌన్స్ ఇప్పుడు కొన్ని పేర్లు అనౌన్స్ చేయడం జరుగుతుంది. రెండో కౌన్సిలర్ పెట్టం తిరుపతి గారు, sorry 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 sorry
నిలబడు, ముందుకు వచ్చి కొంచెం దండ పెట్టండి.
Pettam Tirupati గారు. నాలుగో కౌన్సిలర్ వెంకటేష్ జిన్ జిన్ని వనిత గారు.
జిన్ని జిన్ని వెంకటేష్ వనిత రండి.
ఆరు హరి శాతల హర్షిత గోపి గారు.
గోపి
ఏడు ఉప్పలే గారు. పది మెట్టు కళ్యాణి రాజు గారు. పదకొండు ముత్య తిరుపతి గారు. పన్నెండు
షాహిస్తా తబ్సు తబుసు చాంద్
షాహిత తబ్సుమ్
చాన్
చాంద్, అందుకే చాంద్ అని పెట్టుకో, తబ్సుమ్ పెడితే ఎట్నే.
భర్త
ఆమె లేడీ లేడీ క్యాండిడేటే కదా.
పదమూడు తొగరు ప్రభాకర్ గారు. మహిళ మా పద్నాలుగు మైలారం సుధాకర్ గారు.
పద్నాలుగు సుధాకర్.
మిగతా రేపు సాయంత్రం వరకు మిగతా చెప్తాం. మిగతా రేపు సాయంత్రం మ్యాక్సిమం రేపు సాయంత్రం ఎల్లుండి చెప్పేస్తాం. కొంచెం వాళ్ళ ఒక ఇద్దరు.